ప్రేమ ధీరజ్ మీద చాలా కోప్పడుతూ పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి ప్రేమ సారీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా ప్రేమ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ ఆగు ప్రేమ, సారీ చెప్తున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేసి ధీరజ్ చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ధీరజ్ నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో తనే ఒక్కసారిగా ఆగిపోయి ఏంటి ధీరజ్ని ఇలా కొట్టేశాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ దగ్గరికి వచ్చి ఇలా కూర్చో అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ధీరజ్ని కూర్చుని పెడుతూ ఉంటుంది. ఇంతలో తన చేతికి గాయం ఉండటంతో ఆ చేతి బ్లడ్ మొత్తం తుడిచేసి దానికైతే కట్టు కడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంటి ఇదంతా అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే నువ్వు నేను అనుకున్నంత గయ్యాలి గంగమ్మవైతే మాత్రం కాదు, నీలో మంచితనం కూడా ఉంది, నువ్వు చాలా మంచిదానివి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అవును ప్రేమ, నేను చెప్తుంది నిజమే, నువ్వు అంత గయ్యాలివి ఏమి కాదు, నీలో కూడా మంచి మనస్తత్వం ఉంది, నువ్వు కూడా చాలా మంచిదానివి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి వీడు ఇలా ఏ మాట్లాడుతున్నాడు నాతో అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమ వైపు నవ్వుతూ అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ చెంప మీద మళ్ళీ చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇదేంటిది మళ్ళీ కొట్టింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటే నువ్వు ఇప్పుడే మంచిదానివి అని చెప్పాను కదా, మళ్ళీ కొడుతున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే మళ్ళీ ధీరజ్ చెంప మీద అటువైపు కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటిది ఇలా కొట్టేస్తుంది అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం తనలో ఉన్న కోపాన్ని మొత్తం ధీరజ్ వైపు చూపిస్తూ చాలా గట్టిగా అయితే చెంపలు వాగించేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే అమ్మో దీంతోనే అనవసరంగా కట్టు కట్టించుకున్నట్లుగా ఉందే అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు.